అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు తెలిపారు. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఈ నెల పద్దెనిమిది నుంచి విడుదల చేస్తామని ముందుగా చెప్పిన మరొక రెండు రోజులు వాయిదా వేస్తూ ఈ నెల ఇరవై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. మరి నెల ఇరవై తారీఖున ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇయ్యరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి మీకు నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఆయన సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా ఆయన తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపారు. మరి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా ఆయన కొన్ని కీలక సూచనలు అయితే చేశారు. మరొక ఐదు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఇప్పటికే చాలామంది ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈకేవైసీ ఇప్పటికే చాలామంది రైతులు చేసుకున్నారని, మరొక ఎనభై శాతం మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటే ఒక ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇరవై శాతం మంది రైతులు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు, ఈకేవైసీ ఎప్పుడు చేసుకో ఎప్పుడు అంటే ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చేసింది కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను గతంలో కూడా చెప్పాను, గత వీడియోలో కూడా ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేసి. ఈకేవైసీ ఆ విధంగా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే నీట్గా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే రెడీగా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందని ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే వచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేసేయడం జరిగింది. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి కానీ లేకపోతే రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. అలాగే రైతు సేవా కేంద్రాల్లో లిస్ట్ అనేది అప్డేట్గా ఉంది. ఆ లిస్ట్లో కూడా మీ పేర్లు చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తాయి. ఇప్పుడు నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏడు వేల రూపాయలను అందజేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, మొత్తం ఇట్లా ఇరవై వేల రూపాయలు మీకు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాట్లు అయితే చేశాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిది నుంచి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, రెండు కూడా ఏడు వేల రూపాయలను మీకు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అప్డేట్స్ని కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి రైతులు కూడా ఈ యొక్క డబ్బులు మాకు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇప్పుడు వారికి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. మరి దాని ప్రకారం మీకు డబ్బులు వేస్తారు కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఈ ఈకేవైసీతో పాటుగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులు ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రభుత్వం తీసుకొచ్చిందే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, అంటే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారిని తొలగించడానికి. కాబట్టి మీరు కనుక ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ యొక్క Aadhaar card, bank account, bank account అవసరం లేదు, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు, పట్టాదారు పాస్ పుస్తకం, ఈ మూడు ఉంటే కనుక మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే మాకు ఇంత భూమి ఉంది అని చెప్పేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మరికొంతమంది ఏంటంటే ఇంకా వెబ్ల్యాండ్లో అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి పట్టాదారు పాస్ పుస్తకానికి కనుక మీరు ఆధార్ అనేది లింక్ చేసుకోకపోతే మీకు యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే వెంటనే లింక్ కూడా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా మనకు ఎలిజిబుల్ ఉందా లేదా, అర్హత ఉందా లేదా, మరి వీటి ద్వారా మనకు డబ్బులు అందుతాయా అందవా అనే విషయాలన్నీ కూడా మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా చేసుకునే వారుంటే ఈ వీడియోను షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఇప్పటికే మనకు లేట్ అయిపోయింది, రైతులకు ఎప్పుడో రావాల్సిన డబ్బులు ఇవి. మరి ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి నైరుతి ఋతుపవనాలు రాకతో. మరి ఖరీఫ్ సీజన్ కూడా మొదలైంది కాబట్టి రైతులు పంటలు వేసుకోవడానికి మనకు దుక్కులు దున్ని రెడీగా ఉన్నారు. మరి రైతులకు విత్తనాలు కూడా సరఫరా చేస్తుంది మన ఏపీ ప్రభుత్వం సబ్సిడీ రూపంలో. ఇట్లా అన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేసేస్తే రైతులకు కొంచెం ఎరువులు తీసుకోవడానికి, వీటికి పొలాలు దున్నుకోవడానికి, వీటన్నిటికీ కూడా డబ్బులు అనేది ఉపయోగపడతాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించి రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఇప్పటికే లిస్టులో పేర్లు అయితే ఉన్నాయి. మరి ఆ లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందవచ్చు. మరి ఒకసారి లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి లేదా ఇంట్లో కూర్చొని Annadata Sukhibhava dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి లేదా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని తెలిసిపోతుంది. లిస్ట్లో కనుక ఏదైనా పొరపాటు ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళినా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళి మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మరొక రెండు రోజుల్లో మనకు రేపే డబ్బులు అన్నారు. ఒకవేళ రేపు జమ కాకపోయినా కూడా ఎల్లుండి ముప్పై తారీఖు ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి తొలి విడత సాయాన్ని మీరు పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. మీకు.